అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే అగ్రిగోల్డ్ బాధితులకు తక్షణమే అగ్రిగోల్డ్ డబ్బుల విషయంలో అగ్రిగోల్డ్ డబ్బుల విషయంలో.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. పోరాడదాం. గోదావరి ఖనిలో అగ్రి గోల్డ్ బాధితుల నుండి మరి ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి ఈరోజు అగ్రిగోల్డ్ బాధితులు బాండ్లతో నిరసన తెలియజేయడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి అనేకమైనటువంటి ప్రజలు చిన్న చితక పనులు చేసుకుంటూ తమ పిల్లల కోసం, పెళ్లిళ్ళ కోసం, ఇంటి నిర్మాణాల కోసం రెక్కాడితే డొక్కాడని ప్రజలు కాయా కష్టం చేసుకొని పోగు చేసుకొని ఏజెంట్ల ద్వారా, కస్టమర్ల ద్వారా అగ్రిగోల్డ్లో డబ్బులు డిపాజిట్ చేస్తే రెండు వేల పదిహేనులో అగ్రిగోల్డ్ దాదాపు ఎనిమిది రాష్ట్రాలలో ఏడు వేల కోట్ల రూపాయలను పట్టుకొని ఉడాయించడం జరిగింది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మందిని మోసం చేస్తే అక్కడ ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీ పక్షాన పోరాడి ప్రభుత్వం మెడలు వంచి దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు బాధితులకు అందించింది. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ బాధితులు రెండు లక్షల అరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది మరి అగ్రిగోల్డ్ సంస్థలో డిపాజిట్ చేసినటువంటి కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మందికి దాదాపు నాలుగు వందల ఇరవై కోట్ల నుండి ఐదు వందల కోట్ల రూపాయల వరకు రావాల్సిన నిధులున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ఆస్తులు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ అగ్రిగోల్డ్ బాధితులకు ఐదు వందల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించి ఏదైతే ఐదు వేల నుంచి లక్షలాది రూపాయలు డిపాజిట్ చేసుకున్నారో వారందరికీ సమగ్ర విచారణ చేసి ఈ బాధితులు మోసపోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించి వాళ్ళు కష్టపడ్డటువంటి డబ్బులను ఇవ్వాలి. అదేవిధంగా అనేక మంది కొంతమంది ఇబ్బంది పడి ఈ డిపాజిటర్లు కస్టమర్ల ద్వారా, ఏజెంట్ల ద్వారా ఇబ్బందులు పడి ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. వారికి కూడా నష్టపరిహారం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అగ్రిగోల్డ్ బాధితులతో మరి వారికి డబ్బులు వచ్చేంత వరకు నిరంతరం పోరాడతామని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.